నిత్య నిజాలు చెప్పే BHARATNBTV కి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఇప్పుడు రాష్ట్రం అంతా దేశమంతా తిరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మోదీ మళ్ళా మూడోసారి విజయం గంట విజయ పతాకం ఎగరేస్తాడు అని చెప్తున్నా. 1962లో నెహ్రూ గారు 3 సార్లు వరుసగా చైనాతో యుద్ధం జరిగినా సరే మూడోసారి కూడా పట్టం కట్టబెట్టారు. అదే తరహాలో మన నెహ్రూని బీట్అవుట్ చేశారు. భారతదేశ ప్రపంచ చరిత్రలో ఇంతవరకు కూడా 3 సార్లు ప్రధానమంత్రిగా చేసిన వ్యక్తి లేడు, కంటిన్యూస్ గా వరుసగా. అయితే నెహ్రూ గారు ఒక్కరే చేశారు. ఆ నెహ్రూ గారి చరిత్రని తిరిగి రాయబోతున్నాడు నెహ్రూ, మన మోదీ గారు. ఓకే, ఇదంతా పక్కన పెడదాం. మరి ఏంటి ఈ ఎగ్జిట్ పోల్ నిజమవుతాయా? ఈ ఎగ్జిట్ పోల్స్ అన్ని రాహుల్ గాంధీ మోసపూరితమైనవి, దగాకోరిమైనవి, తప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ. నేను జూన్ 4వ తారీఖు వరకు నేను మాట్లాడను, ఇవన్నీ మోదీ కావాలని కల్పితంతో చెబుతున్నారు అని రాహుల్ గాంధీ నొక్కి వక్కాడిస్తున్నాడు. మొన్నటిదాకా అసలు ఈ ఎగ్జిట్ పోల్స్ మీటింగులకి అదేంటి మన సర్వేల్లో మాట్లాడడానికి ఎన్నిటికీ వెళ్ళకూడదు అనుకున్నారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అయితే వెళ్ళకపోతే మనము భయపడిపోయి మనమేదో తప్పు చేశామని అనుకుంటారు అని చెప్పి కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడు ఆయన సోనియా గాంధీ నిర్ణయం తీసుకొని మళ్ళా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. సరే, ఇది ఇలా ఉంచుదాం. అయితే ఇప్పుడు దాకా కాంగ్రెస్ పార్టీకి అనేకమైన మిత్రపక్షాలు ఉన్నాయి. ఒక పక్కన ఎందుకు పనికిరాని కమ్యూనిస్టులు, ఒక పక్క తృణమూల్ కాంగ్రెస్ బయట నుండి, సమాజ్వాదీ పార్టీ లోపల నుండి, మాయావతి బిఎస్పి పక్క నుండి, ఇటు తమిళనాడు నుండి వాళ్ళు, అటు కర్ణాటక నుండి ఇంకొక పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది వాళ్ళది వాళ్ళు, అటు పక్కనేమో మన పొరుగు రాష్ట్రమైన తెలంగాణ వాళ్ళు మేం గెలుస్తాం మేం గెలుస్తాం అని వాళ్ళు ఇలాగా ఎటు చూసినా ఎగ్జిట్ పోల్స్ 180 దగ్గర నుండి 201 వరకే వస్తాయి కాంగ్రెస్ కి అని చెప్తున్నాయి. అనేక రకాల సర్వేలు కూడా 250 దాటుతాయని చెప్పట్ల. కనీసం గెలుపు కోసం 280 దాటాల. అయితే మోదీ వచ్చి 295, 301 రావచ్చు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దీనికి బీజేపీకి కూడా మిత్రపక్షాలున్నాయి. ఇటు టీడీపీ, జనసేన, అటేపేమో కేరళ పార్టీలు, ఒడియా పార్టీలు, తమిళనాడులో అన్నాడీఎంకే, ఇవన్నీ పార్టీలు కూడా ఉన్నాయి. అసలు విషయం ఏంటంటే, రహస్యం ఏంటంటే, ఈసారి ఎలక్షన్లో గెలవని పార్టీ కనుమరుగైపోతుంది. ఇంకా ఆ పార్టీకి రాజకీయ చరిత్ర భూస్థాపితం అయిపోతుంది. తమిళనాడులో ఒక రకంగా ఉంటే, ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కూడా మేము కాంగ్రెస్ సపోర్ట్ కాదు బీజేపీకి సపోర్ట్ అంటూ బీజేపీ అది టిఆర్ఎస్ చెప్తుంది. టిఆర్ఎస్ కూడా ఇక మీదట తుడుచుకుపోతుంది. ఒకవేళ కర్మకారి టీడీపీ రాలేదనుకోండి, టీడీపీ కనుమరుగైపోద్ది. ఎందుకయ్యా ఆ మాట అంటున్నావు? గతంలో ఎన్టీ రామారావు, మన మాజీ ముఖ్యమంత్రి, గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి గారు స్వర్గస్థులయ్యారు. ఆయన ఉన్న టైంలో ఒక రకంగా ఆయన పార్టీని నెలకొల్పి చాలా హుందాగా నడిపించారు. ఎక్కడి వరకు వెళ్ళారంటే నేషనల్ ఫ్రంట్ అని ప్రధానమంత్రి పదవికి కూడా పోటీ చేయడానికి వరకు వెళ్ళారు. అందరినీ కలుపుకొని అన్ని పార్టీని మిత్రపక్షాలు పెట్టేసి నేషనల్ ఫ్రంట్ అని చెప్పి అక్కడ దాకా వెళ్ళారు. అయితే కాలం కర్మం కలిసి రాక అనుకున్న సీట్లు రాలేదు. అప్పుడు కాంగ్రెస్ దీంట్లోకి వచ్చింది, అధికారంలోకి వచ్చింది. సరే, పక్కన పెడదాం. ఎన్టీ రామారావుకి దెబ్బ కొట్టేసి చంద్రబాబు నాయుడు పార్టీ తీసుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వయసు 75 సంవత్సరాలు వచ్చేస్తున్నాం దగ్గర దగ్గర. మరి ఈయన ఎంతవరకు కూడా నేనే రాజు, నేనే రాజు, నేనే రాజు, నేనే మంత్రి, నేనే రాజు, నేనే మంత్రి అనుకుంటూ ఎవరికి కూడా అధికారం పగ్గాలను అప్పు చెప్పారు. ఇంకొక నానుడు వినపడుతుంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు ముందే పార్లమెంట్కి వెళ్ళిపోతాడట, ఎంపీగా ఎమ్మెల్సీగా వెళ్ళిపోతాడంట. ఆయన మరి ఎవరికి ఇస్తాడు? జనసేన పవన్ కళ్యాణ్కి ఇస్తాడా సీఎం పోస్టు? లేకపోతే మరదలు పురంధేశ్వరికి ఇస్తాడా, బీజేపీలో నుండి ఎమ్మెల్యేగా ఉన్న ఎంపీగా వేసిన పురంధేశ్వరికి? లేదు మన చాలా మర్యాదస్తుడు పప్పు గారికి ఇస్తాడా, లోకేష్ కి, అలియాస్ పప్పు అలియాస్ లోకేష్ కి ఇస్తారా? లేదా తన భార్య అయిన ఆమెకి ఇస్తారా? ఎవరికి ఇస్తారు? పురంధేశ్వరికి ఎవరు బీజేపీ క్యాండిడేట్, లోకేష్కి ఎవరు, మరి ఎవరికి ఇస్తారు? లేక చంద్రబాబు నాయుడే ఇక్కడ మళ్ళా ముఖ్యమంత్రి చేస్తాడా? లేకపోతే పవన్ కళ్యాణ్కి ఇస్తారా? మరి ఎవరికి ఇస్తారు? సరే, పురంధేశ్వరి లేదు, భువనేశ్వరి లేదు. భువనేశ్వరికి మరి భువనేశ్వరికి ఇస్తే, తన భార్య భువనేశ్వరికి ఇస్తే భువనేశ్వరి మరి పురంధేశ్వరి ఏమనుకుంటుందో అనుకుంటాడు. లేదా ఆమె బీజేపీ కాబట్టి భువనేశ్వరి నేను తెలంగాణ, నేను ఆంధ్ర అమరావతికి నేను రైతులకి నేను సహకారం కోసం నాకు గాజులు ఇచ్చేసాను కాబట్టి నేను కూడా మన అప్పట్లో నగరబేరి, మన నగరబేరిలో వేసాం, నేను కూడా సీఎం హోదా నాకు కూడా అర్హత ఉంది టీడీపీలో నాకు కూడా, ఎందుకంటే నేను నాకు గాజులు ఇచ్చేసాను. అదే కాకుండా మొన్న ఈ మధ్య కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు బదులుగా ఆమె వేసింది నామినేషన్. సరే, ఇదంతా పక్కన పెట్టేద్దాం. మరి రాజశేఖర రెడ్డి ఉండగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు ఉండగా తెలంగాణ అనే వాళ్లకు నోరు ఇప్పలేనట్టుగా చేశారు కేసీఆర్ని. మరి కేసీఆర్ రాజశేఖర రెడ్డి అకాల మరణంతో అయ్యగారు కేసీఆర్ తెర మీదకు వచ్చాడు. రాష్ట్రం డివైడ్ చేసింది కాంగ్రెస్, కేసీఆర్ తెర మీదకు వచ్చాడు సమైకాంధ్రాన్ని దెబ్బతీయడానికి. కిరణ్ కుమార్ రెడ్డి నా లాస్ట్ బాల్ ఉంది, నా లాస్ట్ బాల్ ఉంది, చివరి బంతి ఉందని జనాన్ని మోసం చేశాడు. మోసం చేసి రెండు మొక్కలు చేసి విడదీసేశాడు.
మరి వైసీపీ పెట్టుకున్నారు ఈయన. మరి వైసీపీ ఏ పార్టీలో విలీనం అవుద్ది? ఈయన 15 కేసులు 11 కేసులు ఉన్నాయి. ఈ కేసులతో ఇప్పుడు ఒకవేళ గెలవకపోతే ఈ పార్టీ కూడా ఏ పార్టీలోనూ విలీనం అయిపోద్ది అంటున్నారు. లేక షర్మిల వచ్చి కూర్చుంటదా, భారతి వచ్చి కూర్చుంటదా ఈ పార్టీకి? ఈయన కనుమరుగైపోతారు, లండన్ వెళ్ళిపోతారు, లేకపోతే ఇంకే దేశం వెళ్ళిపోతారు అంటున్నారు జగన్మోహన్ రెడ్డిని. మరి ఇవన్నీ ఎలా ఉంటే మనకు పెద్ద విషయం కాదు. అయితే ఇక మొదట పార్టీలు 2029లో ఎన్ని పార్టీలు ఉండవు అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సీనియర్ పాత్రికేయులు కూడా ఈ విషయాన్ని నొక్కి చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో టీడీపీకి 110 నుండి 123 వరకు వస్తాయి అని అన్ని సర్వేలు చెప్తున్నాయి. కానీ 2-3 సర్వేలు వైసీపీకి 91 నుండి 115 దాకా వస్తాయి, వైసీపీయే మళ్ళా పాలనా పగ్గాలు తీసుకుంటాది అంటున్నారు. వైసీపీ పాలనా పగ్గం తీసుకుంటే టీడీపీ మటుమాయం. టీడీపీ మటుమాయం కాదు, వైసీపీ టీడీపీ గెలిచింది, పాలనా పగ్గాలు తీసుకుంది. మరి వైసీపీ మటుమాయమా? మరి ఏం జరుగుతుంది మీరే తెలియజేయాలి. మీరు విలువైన అభిప్రాయాల్ని ఈ ఎగ్జిట్ పోల్స్ తోనే సరిపెట్టుకోకుండా ఈ ప్రజా కోర్టు ఎవరికి తీర్పిస్తుందో చూద్దాం. మీ తీర్పు ఏంటో తెలియజేయండి. కామెంట్ రూపంలో తెలియజేసినందుకు ధన్యవాదాలు. Thank you. Subscribe చేసుకొని లైక్ చేయండి. Thank you.